సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
పెన్షన్లో ఇచ్చేటప్పుడు ఎంపీఓ గారు చెప్తాను చెప్తాను. పెన్షన్లు కట్టిస్తాను. సచివాలయంలో పెట్టుకోవాలి.
మనం భూపాలంలో పాయింట్ ఇస్తాను, దీంట్లో పే చేస్తాను. భూపాలంలో పాయింట్ ఇస్తాను. అదే కాదండి, నన్ను నన్ను మనం ఎన్నిసార్లు చేస్తాం? ముప్పై తొంభై ఆరు నుంచి వాళ్ళిద్దరూ వాళ్ళందరూ కుటుంబం అంతా ఒకటి. మనం ఎన్నిసార్లు చేస్తాం? దేని గురించి అండి ఇది? లేబర్ ఆఫీసు ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు? స్థలం దేనికి వెళ్ళారు? మీ లైసెన్స్ అది లేబర్ డిపార్ట్మెంట్.
కాలేజీ
కాలేజీ ఇది వెళ్తున్నాం సార్, మా హెడ్ కానిస్టేబుల్ బీసీ ఉంది సార్.
Sir, A P constituency start అయితే కంప్లీట్.
ఒకటి తీసుకున్నారా బాబు? ఆ కార్యక్రమం కొత్త పెన్షన్ వస్తాయి ఇప్పుడు మార్చిలో.
నాకైతే హై స్కూల్లో రాలేదు అమ్మ. రమ్యదేవి గారు అక్కడ హై స్కూల్లో వాచ్మెన్ కింద రిటైర్డ్ అయ్యింది.
అలాగమ్మా, అలాగే.
నాకు జీతం డబ్బులు కన్నా రాలేదు. నాలుగు నెలలు ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా ఇవ్వలేదు. వాలంటీర్ అద్దెలు ఇవ్వనంటే అద్దెలు ఇచ్చినా సరే ఇల్లు కూడా
అమ్మా, ఒక నిమిషం విను. ఇప్పుడు నీకు ఇంటి స్థలం ఇస్తారు, ఇంటి కట్టుకో, ఇల్లు కట్టుకోగలిగిన స్తోమత ఉందా? అమ్మా, ఒక నిమిషం విను. నువ్వు ఇల్లు కట్టుకోగలవా అమ్మా?
కట్టుకోలేదు.
మరి ఏం చేస్తావు? మరి మళ్ళీ అప్పు చేసావు అనుకో, ఒక నిమిషం విను విను.
పాకలు.
మళ్ళీ అప్పు చేసావు అనుకో, దాని వడ్డీలు కట్టుకో చేసుకుని చెప్పండి, దాని ప్రకారం చేస్తాం. గారు. కావట్లేదు బాబు, కావాలి ఇలా ఇలా కాదు, ఇలా కాదమ్మా. విశాఖ అన్నీ ఉంటాయి. అలా కాదు. అక్కడ
ఇరవై ఇరవై పుట్టినరోజు చేసుకుంటానండి. కళ్యాణ గారు ఫస్ట్ పేరు మమ్మల్ని పిలిచి
మర్చిపోయారంటే మీరు మరి నిబంధనలు
ఆ, ఆ, చేసానండి. గ్రామం సేవ చేసి ఆ డబ్బులు వస్తే బియ్యం కట్టుకున్నాను. అదండి ఓ నాలుగు పట్టా చెప్పేస్తామని
మా కోటలో ఉన్నాడండి. స్పీడ్ అయిపోయి పిల్లలు ఉండేడు. మా కోటలో రిలీజ్ అయిపోయి ఇందులోకి సచివాలయానికి నాలుగేళ్ళని తిరుగుతున్నామండి. రిలీజ్ చేస్తలేదండి. కోట పోతాను పోతాయి పోతే
అయిపోతుంది సార్, అయిపోతాయి. పవర్స్ కూడా ఇప్పుడు డెలిగేట్ చేశారు, ఫైవ్ పవర్స్ అన్ని. ఒక ఐదు మాసాలు సెలవు ఇచ్చారు. గారు ఉన్నారా? మీరు ఎలా ఇస్తాం. మూడు నాలుగు నెలల్లో పర్మనెంట్ ఇస్తారు.
సార్ మీరు కూడా మాకు
ప్రపోజల్ ఒకసారి చేయించుకోవాలి.
ఏంటది పెట్టలేదు, పెట్టాను కానీ.
కనిపెట్టానండి కాగితం. చాలా అయిందండి. ఆల్రెడీ రెండు వేల పదమూడులో పెట్టామండి. పుష్పాడే గారి కాగితాలు, ఇటువంటి కాగితం దాని డూప్లికేట్ నా దగ్గర ఉంది. ప్రాక్టీస్ గవర్నమెంట్
పెడతారు.
మీరు రాసుకున్నారా వాళ్ళు రాశారా? అలాగే. దేని గురించి ఇప్పుడు ఏముంది, పశువులు హాస్పిటల్లోకి వెళ్ళడానికి రిమూవ్ చేసే పని సెక్రటరీకి చెప్పండి. పరీక్షలు పెడతాం. ఎలాగండి? వచ్చారు ముందు ఎప్పుడు ఇవ్వలేదా? రెండు ప్రాబ్లం తాతగారు గారు ఎక్కడ ఉంటున్నారమ్మా మీరు? వచ్చినప్పుడు ఇద్దాం. పిల్లలు ఎవరు లేరు? ఇది తర్వాత చేసి వాళ్ళు ఇద్దామండి, వస్తాయి. అలాగే వస్తాయండి, ఇప్పుడు వస్తాయి.
హలో, పెడతారు కొత్త పెన్షన్ పెడతారు, పెడతారండి పెన్షన్లో పెడతారు.
అంటే నాకు కరెక్ట్గా తెలియదు, మళ్ళీ చేస్తాను.
నుంచే కదా మన గ్రామ పంచాయతీ నుంచి చేశారు కదా, మన జగన్ కదా చేసింది, కంప్లీట్ చేయించారు.
అదే ఐటీడీఏ మధ్య జరిగి ఉంటుందండి. గోదావరి ఉన్న వాళ్ళందరూ కూడా అంటే మధ్యనే మొత్తం ఐటీడీఏ
సమస్య శాఖ జరుగుతుంది.
చాలా దారుణంగా సార్, అయితే రద్దీ పడుతుంది. అందరూ మొత్తం అందరూ వస్తాను ఎందుకు
కాదు, వచ్చినప్పుడు కూడా చెప్పారు దాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలన్నది కదా.
అవునండి. అంటే ఆ మూడు మూడు ఇల్లు కాడే సమస్య అండి. అంతా
అక్కడ డ్రైన్ కడతాము, ఆ వాటర్ ఎక్కడికి తీసుకెళ్తాం?
అవును సార్, చాలా ఇబ్బంది అయిపోతుంది.
చూడండి, కాదు, వచ్చినప్పుడు కూడా ఫిజికల్గా చూసాం కదా, డ్రైన్ కడితే ఆ వాటర్ ఎక్కడికి వెళ్తుంది? సమస్య చెప్పేసి మీరు చూడండి చూడండి మాటలు పెట్టుకుంటారు. ఎక్కడికి వెళ్తాం? మార్గం లేదు కదా. లేకపోతే ఇంకో పక్కన ఏదో ఇంకో ఏదో వాటర్ బాడీ ఉందో దాంట్లోకి వెళ్తుందని ఉండాలి కదా. ఏముంది?
అటువైపు అంతా డ్రైనేజ్ చేస్తండి బాగా.
ఇదే.
చేశారు ఏం
చంద్రబాబు నాయుడు పడుతుంది. మా ఆయనగారు చనిపోయారండి. నా పేరు చనిపోయిందండి. పింఛన్ డబ్బులు పడతలేదండి.
అలాగే అమ్మా,
ఇంకేమో
ఏం అక్కర్లేదమ్మా.
పోయారండి.
కొత్త పెన్షన్ మీరు అప్లై చేశారమ్మా? కొత్త పెన్షన్ ఇంకా ఇవ్వట్లేదు, ఇచ్చాక నేను గవర్నమెంట్ నుంచి ఇవ్వలేదమ్మా కొత్త పెన్షన్.
ఇప్పటి వరకు నా పెళ్ళి ఇక్కడే పెళ్ళి అయిన దగ్గర నుంచి మా మామగారు కూడా రాలేదు సార్. అంటే వాళ్ళు ఇక్కడే వీళ్ళల్లో చాలా ఇబ్బందులు పడ్డారు. ఇదిగోండి ఈయనకి కాళ్ళు పని చేసుకోవడం, నాకేమో ఇదిగోండి మొన్న ఆపరేషన్ అయింది.
మా అప్లికేషన్ పెట్టుకున్నారా? ఎప్పుడు చనిపోయారు? అప్లికేషన్ పెట్టారా? అది ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ అయ్యాక పెట్టాలి. ఓపెన్ అయ్యాక పెట్టాలి. అది ఓపెన్ చాలా
ఆరు ఏడు పన్నెండు వచ్చారు. రేపు వచ్చేసి
ఫ్లాట్ మీరు సచివాలయంలో పెట్టుకోవాలి. పీడీసీ రెడీగా.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అనపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో నాలుగు రోజులు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు దాదాపుగా ఎనభై మూడు మంది వివిధ రకాల ఫిర్యాదులు ఇక్కడ అందించడం జరిగింది. అవన్నింటినీ పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. గతంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో కూడా ఇక్కడ వచ్చిన పీజీఆర్ఎస్లో ఏదైతే ఫిర్యాదులు వచ్చినాయో అవన్నిటినీ ఆల్మోస్ట్ అన్నీ కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఒక రెండు అప్లికేషన్స్ మాత్రమే వివిధ రకాల కారణాలతో పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో నీకు నిర్వహించే కార్యక్రమానికి స్పందన వస్తూ ఉంది. దీనిలో ప్రధానంగా పెన్షన్ల కోసం, ఇండ్ల స్థలాల కోసం రెండు సమస్యలతో పాటు ప్రధానమైనది ఏదైతే రైతాంగం వారి భూములకు సంబంధించిన సమస్యలు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జగనన్న రీసర్వే పేరుతో ఒక లోపభూయిష్టంగా సర్వే నిర్వహించి గందరగోళ పరిస్థితులు సృష్టించారో దానికి సంబంధించిన అనేక సమస్యలు రావడం జరుగుతూ ఉంది. మరి దానికి ఇంతకుముందు గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని పాస్బుక్లను కూడా ఇటీవల కాలంలో కరెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దానిపైన కూడా అనేక పూర్తిగా పరిష్కారం కాలేదు అనేది రావడం, ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారు గత నెల తొమ్మిదవ తేదీన రాయవరంలో ఈ కార్యక్రమానికి రావడం, రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి వచ్చినప్పుడు రైతాంగం అనేక సమస్యల్ని వారి ముందు కూడా లేవనెత్తడం జరిగింది. ఆ సందర్భంగా వారు కొన్ని నిర్దిష్టమైన ఆదేశాలు రెవెన్యూ శాఖ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఎవరైతే మండలంలో ఉండే తహసీల్దార్స్ ఉన్నారో వారికే చాలా వరకు పవర్స్ డెలిగేట్ చేసి సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కారం చేయమన్నారు. ఇది ఒక మూడు నాలుగు నెలల వ్యవధిలో పూర్తిగా పరిష్కారం చేసి ఇంకా ఎక్కడైనా తప్పులున్న పాస్ పట్టాదారు పాస్ పుస్తకాలు ఉంటే వాటిని కూడా కరెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ముఖ్యమంత్రి గారు కూడా గత నెల నుంచి కూడా ఎప్పటికప్పుడు దాన్ని రివ్యూ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అదేవిధంగా అనేక మంది పెన్షన్లు కావాలని ఇక్కడ అప్లై చేస్తున్నారు. మరి కొత్తగా పెన్షన్లు వచ్చినప్పుడు వారందరికీ మంజూరు చేయడం, అర్హులందరికీ మంజూరు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇండ్ల పట్టాల గురించి కూడా ఇక్కడ అనేక మంది కావాలని రిక్వెస్ట్ పెడతా ఉన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఉండగా అనేక అవకతవకలు పాల్పడమే కాకుండా పట్టాలు ఇవ్వడానికి వారి దగ్గర నుంచి సొమ్ము వసూలు చేశారు. అక్కడ ఇల్లు కట్టుకునే వారి దగ్గర నుంచి డబ్బు వసూలు చేశారు. మళ్ళీ పునాదుల్లో ఫిల్లింగ్ పేరుతో వారి దగ్గర డబ్బు వసూలు చేశారు. పైగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజాప్రతినిధులుగా, స్థానిక ప్రజాప్రతినిధులుగా ఉన్న ఇద్దరు వ్యక్తులు అక్కడ మొత్తం కాంట్రాక్టులన్నీ వాళ్ళిద్దరూ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలు సొమ్ము దోచుకుని దాదాపుగా ఒక కనపర్తి కాలనీలో, కత్తూరు కాలనీలో ఏదైతే జరిగిందో ఆ కత్తూరు కాలనీలో మూడున్నర కోట్ల నుంచి నాలుగు కోట్ల రూపాయల అవినీతి ఆ రోజు జరగడం జరిగింది. ఈ విధమైన కార్యక్రమాలకు దూరంగా ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో మూడు సెంట్లు స్థలం ఇస్తామన్నారో ఆ మూడు సెంట్లు ఇక్కడ స్థలం ఇచ్చే మాదిరిగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ ప్రజా దర్బార్లో ఇచ్చిన సమస్యలన్నింటినీ పరిష్కారం చేసే దిశగానే ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయం వలన చక్కటి పరిపాలన అందించగలుగుతా ఉన్నాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అభివృద్ధిని సంక్షేమాన్ని మేళవించి ఇవాళ సుపరిపాలన అందించే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉందనే సంగతిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ అనపర్తిలో నిర్వహించిన ప్రజా దర్బారు ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు ఎక్కువ మంది ఈ గ్రామస్తులే ఈ ప్రజా దర్బార్లో ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. అందువలన ఇక్కడ ఒక నిర్ణయం కూడా మేము తీసుకున్నాం. వచ్చే ప్రజా దర్బారుని మండలంలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఒక్కొక్కసారి నిర్వహించేటప్పుడు ఒక్కొక్క గ్రామంలో నిర్వహించుకుంటూ వెళ్ళినప్పుడు అయితే రెండు మూడు గ్రామాలకు ఒక చోట ఒక సెంట్రల్లీ లొకేటెడ్ ప్లేస్లో నిర్వహించినట్టయితే ఆ చుట్టుపక్కల గ్రామస్తులు అక్కడికి వచ్చి ఫిర్యాదులు అందించగలుగుతారు అనేది కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిగిలిన అన్ని మండలాల్లోనూ కూడా అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలు ఎక్కడైతే ప్రజలు వేచి ఉండడానికి అన్నిటికీ వెసులుబాటుగా ఉందో అక్కడ తప్పనిసరిగా ప్రజా దర్బార్లు మండలాల్లో కూడా ఇతర గ్రామాల్లో కూడా నిర్వహిస్తామనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.